ఈ కరెంటు బాధుడిపై ఉద్యమం నియోజకవర్గ స్థాయిలో చేద్దామని పిలుపునిచ్చారు వైఎస్ పెంచిన విద్యుత్ ఛార్జీల బిల్లులను చూసి మహిళలు కోపంతో వాటిని తగలబెడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయన్నారు పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రజల నెత్తిన కరెంటు బిల్లులు షాకుల రూపంలో వేయగలిగిన పాలకుడు ఎవడైనా ఉన్నాడు అనంటే అది నిజంగా ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే ఇలాంటి దుర్మార్గాలు చేయగలుగుతాడు మూడో మూడో వ్యక్తి ఎవడు చేయలేని పరిస్థితి ఆ లెవెల్లో బాధుడే బాధుడు మరోవైపున చూస్తే ఈ బాధుడుకు తోడు సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అమలు చేయకపోవడానికి తోడు మనం ఇస్తా ఉన్న పథకాలన్నీ కూడా ఇవ్వకుండా వదిలేసినకు దానికి తోడు వీటి అన్నిటికీ తోడు ఇంకా ఏం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడిని ఎవరైనా ప్రశ్నిస్తే చాలు ఆ ప్రశ్నించే స్వరాన్ని అనగదొక్కుతూ రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు ఎక్కడ పడితే అక్కడ గ్రామస్థాయి నుంచి కనిపిస్తూ ఉంది ఇన్ని విపరీతమైన పరిస్థితుల మధ్య స్కాముల మీద స్కాములు జరుగుతూ ఉన్నాయి లిక్కర్ మాఫియా శాండ్ మాఫియా ప్రతి కాన్స్టిట్యున్సీలోను ప్రతి నియోజకవర్గంలోను పేకాట క్లబ్బులు ఇవన్నీ కాక ఏ నియోజకవర్గంలో అయినా కానీ మీకు ఒక ఫ్యాక్టరీ ఉండి ఆ ఫ్యాక్టరీ నడుపుకోవాలన్నా లేదా మీ నియోజకవర్గంలో ఏదైనా మీరు మైన్ ఉండి మైనింగ్ చేసుకోవాలన్నా ఏది జరగాలన్నా కూడా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేకి డబ్బులు ఇస్తే తప్ప నుంచి ఈరోజు జరగని పరిస్థితి ప్రతి విషయంలో కూడా నాకింత నీకింత అని ఎమ్మెల్యే దగ్గర నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి దాకా పంచుకొని తీసుకుంటా ఉన్న పరిస్థితులు ఈరోజు కనిపిస్తా ఉన్నాయి ఈరోజు ఉద్యమ బాట పట్టడానికి పోరాట బాట పట్టడానికి ఇక సమయం మనమంతకు మనమే ముందుకు తీసుకొని రావాల్సిన పరిస్థితులు లేకి ఈరోజు మనం అడుగులు వేస్తా ఉన్నాం మళ్ళీ ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఇంకొక కార్యక్రమానికి పిలుపునిస్తా ఉన్నాం ఈ కార్యక్రమం కరెంటు బిల్లుల మీద షాక్ కొట్టే విధంగా ఏకంగా పదహైదు వేల కోట్ల రూపాయలు బాదుడే బాదుడు అనే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు కేవలం ఆరు నెలలు గడపకు మునిపే ఈరోజు ప్రజల చేతుల్లో ఉన్న బిల్లులు మీరు చూస్తే నేరుడు నెలకు వచ్చిన బిల్లు ఎంత డిసెంబర్లో వచ్చిన బిల్లు ఎంత అని చెప్పి తేడా చూస్తే ఆ తేడా ఇట్టే కనిపిస్తూ ఉంది కనీసం ప్రతి బిల్లులోనూ కూడా విపరీతంగా నంబర్ కనిపిస్తూ ఇది కూడా ఇంకా పదహైదు వేలు పూర్తి బాధుడు కాదు ఆరు వేల కోట్ల బాధుడికే ఈ నెంబరు ఇంకొక తొమ్మిది వేల కోట్ల రూపాయల బాధుడు ఈ నెల వేస్తూ ఉన్నాడు అంటే రేపు నెల బిల్లులో ఇంకా తొమ్మిది వేల రూపాయల బాధుడు కూడా కనిపిస్తుంది మరి ఇలాంటి పరిస్థితిలో బిల్లులు చూపించి మహిళలందరూ కూడా బిల్లు చూపించి బిల్లులు కాలుస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది నిరసన తెలుపుతూ ఇలాంటి వారికి తోడుగా ఈసారి ప్రోగ్రాం నియోజకవర్గ స్థాయిలోకి వెళ్ళిపోతున్నాం మొన్న రైతులకు సంబంధించి జిల్లా స్థాయిలో చేసినాం ఈసారి కరెంటు బిల్లుకు సంబంధించిన ప్రొటెస్ట్ కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలోనే చేసే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టా ఉన్నాం ఈ కార్యక్రమం ఇరవై ఏడో తారీఖున పార్టీ కరెంటు బిల్లుల బాధుడే బాధుడుకు నిరసనగా ప్రజలకు తోడుగా ఉండే కార్యక్రమం చేయబోతూ ఉంది ఇరవై ఏడో తారీఖున మళ్ళీ మూడో తారీఖున జనవరి మూడో తారీఖున చదువుకుంటున్న పిల్లల కోసం విద్యా దీవెన అందక వసతి దీవెన రాక పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితి మొట్టమొదటిసారిగా కనిపిస్తూ ఉంది మన హయాంలో మన వైఎస్ఆర్సిపి హయాంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే ఆ త్రైమాసికం అయిపోయిన వెంటనే జనవరి ఫిబ్రవరి మార్చ్ త్రైమాసికం అనుకుంటే ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసేవాళ్ళం మేలో తల్లుల ఖాతాలలోకి ఆ డబ్బులు పంపించేవాళ్ళం ఆ తల్లులు వెళ్ళి ఆ పిల్లలకు ఫీజులు కట్టేవాళ్ళం ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే పిల్లల తల్లులకు ఆ డబ్బులు ఇచ్చి పిల్లల చదువులకు తోడుగా ఉండే పరిస్థితి మన హయాంలో జరిగితే ఈరోజు ఆ దీవెన పరిస్థితి ఏమిటి అని అంటే నాలుగు త్రైమాసికాలు అయిపోయాయి ఈ జనవరి ఒకటో తారీఖు వచ్చేసరికి ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే ఫీజులు ఇచ్చే పరిస్థితి నుంచి నాలుగు త్రైమాసికాలు అయిపోయాయి పిల్లలకు ఫీజులు అందని పరిస్థితి మొత్తంగా ఈ ఫీజులకు సంబంధించి నాలుగు త్రైమాసికాలకు సంబంధించిన విద్యా దీవెన దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వసతి దీవెన కింద మరో పదకొండు వందల కోట్లు దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు పిల్లల చదువులకు పిల్లలకి డబ్బులు రాక పిల్లలు ఈరోజు ఇంజనీరింగ్ మానేస్తూ ఉన్న పరిస్థితి డిగ్రీ చదువుతూ ఉన్న పిల్లలు ఈరోజు చదవని పరిస్థితి పనికి వెళ్లాల్సిన పరిస్థితిలో ఈరోజు పిల్లలు ఉన్నారు కాలేజీ యాజమాన్యాలు బిల్లులు కట్టమని చెప్పి పిల్లలను గట్టిగా అడుగుతూ ఉన్నాయి డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితులు వీళ్ళకు తోడుగా ఈ పిల్లలకు అండగా జనవరి మూడో తారీఖున మళ్ళీ ఈ ప్రోగ్రాం జిల్లా సెంట్రిక్గా చేద్దాం జిల్లా సెంట్రిక్గా మళ్ళీ ఈ ప్రోగ్రామ్ జనవరి మూడో తారీఖున పిల్లల కోసం పిల్లలకు తోడుగా ఉండేట్టుగా చేసే కార్యక్రమం ఈ కార్యక్రమం ఇలా ప్రతి అడుగులోనూ కూడా ప్రజలకు అవసరం ఉంది ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజల తరపున మనం గొంతు విప్పాల్సిన పరిస్థితిలో ప్రతిపక్షంగా మనం ఉన్నాం అన్నది ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా భయపడద్దండి ఏమున్నా కానీ డీ కొందాం మీ అందరికీ పార్టీ తోడుగా ఉంటుంది మీ జగనన్న మీకు అందరికీ అండగా ఉంటాడన్నమాట చెప్తాను మన సాగునీటి సంఘం ఎన్నికలు జరిగే అది ఎందుకు ఎన్నికలు జరుపుతారో నాకే అది ఉందా ఎన్నికలు జరిగేసరికి ఒక ప్రజాస్వామ్య బద్దంగా నువ్వు ఎన్నికలు జరిగేట్టుగా అయితే జరపండి ఎన్నికలు అంతే తప్ప నుంచి నువ్వు నీ రైతులకు నీ వాళ్ళకు మాత్రమే ఎన్ఓసీలు ఇస్తారు ఆర్ నో డ్యూ సర్టిఫికెట్లు ఇస్తారు నీకు వ్యతిరేకంగా ఉన్న రైతులు మామూలు రైతులు సామాన్య రైతులకు నో డ్యూ సర్టిఫికెట్లు ఇవ్వకూడదు అని చెప్పి నువ్వు డిసైడ్ చేసుకున్నప్పుడు ఎందుకు ఎన్నికలు జరుపుతారు గ్రామస్థాయిలో ఇవ్వాల్సిన సచివాలయ స్థాయిలో ఇవ్వాల్సిన విఆర్ఓలు సచివాలయ స్థాయిలో ఇవ్వాల్సిన నో డ్యూ సర్టిఫికెట్లు సచివాలయ స్థాయిలో ఇవ్వకుండా మండల స్థాయిలోకి ఎక్కి వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి వాళ్ళ సచివాలయాల్లో ఎవరు విఆర్ఓలు లేకోకుండా మండలాల్లో ఉండేట్టుగా చేసి పోలీసులను కాపలా పెట్టుకొని చేతులు ఎత్తించి ఎన్నికలు అంట ఎందుకు ఎన్నికలు జరుపుతారు అది జరిగించి ఆ రకంగా ఎన్నికలు బుల్డోస్ చేసి రైతులందరూ సంతోషంగా ఉండరు అని అంటారు నిజంగా రైతులు సంతోషంగా ఉండారా లేదా అన్నది తెలియాలి అని అంటే ఒక్కసారి రాజీనామాలు చేసి బయటికి రండి అప్పుడు అర్థమవుతుంది రైతులు సంతోషంగా ఉన్నారా రైతులు సంతోషంగా లేరా పెట్టుబడి సహాయం ఇరవై వేలు ఏమైందని చెప్పి రైతులు అడుగుతా ఉండేది అర్థమవుతుంది ఉచిత పంటల భీమా ఏమైందని రైతులు అడుగుతా ఉన్నది అర్థమవుతుంది ఆర్బీకేలు ఎందుకు సరిగ్గా పనిచేయడం లేదని చెప్పి రైతులు అడుగుతా ఉన్నది అర్థమవుతుంది ఇవన్నీ అర్థం కావాలి అని అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే అర్థమవుతుంది ఈ మధ్యకాలంలో ఇంకోటి కూడా అన్నారు విజన్ రెండు వేల నలభై ఏడు అంట అయ్యా ఏడు నెలల కిందట ఏడు నెలల కిందట ఊదరగొట్టి నువ్వు నీ ఎల్లో మీడియా మీ ఈనాడు మీ ఆంధ్రజ్యోతి మీ టీవీ ఫైలు మీరంతా ఊదరగొట్టి మేనిఫెస్టో ఇచ్చినారు ఆ మేనిఫెస్టోలో ఏం చెప్పినారు పదహైదు వేల నుంచి మొదలు పెడితే నలభై ఎనిమిది వేలు దాకా చెప్పుకుంటూ పోయినారు వాటికి దిక్కు లేదు ఏడు నెలల కిందట మేనిఫెస్టో అని చెప్పి చెప్పిన దానికి దిక్కు తెలియదు ఇంక రెండు వేల నలభై ఏడు అంటే రెండు వేల నలభై ఏడు అంటే ఈయన వయసు ఎంత ఈయన వయసు ఇప్పుడే ఎనభై దగ్గర దగ్గర ఇంకా రెండు వేల నలభై ఏడు ఎవడు ఉంటాడు ఎవడు పోతాడు రెండు వేల నలభై ఏడు అని చెప్పి ఒక విజన్ అంట ఒక డాక్యుమెంట్ అంట నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అసలు విజన్ అంటే ఏమిటి విజన్ అంటే ఏమిటి నిజంగా మనిషి అభివృద్ధి బాటలో పనిచే అభివృద్ధి బాటలోకి మనిషిని తీసుకొని పోవాలి అని అంటే ఆ అభివృద్ధి బాట ఏమిటి అని చెప్పేది విజన్ డాక్యుమెంట్ నిజంగా ఒక మనిషిని ఇరవై ఏళ్ళ తర్వాత ప్రపంచం ఎలా ఉంటుంది ఆ ఇరవై ఏళ్ళల్లో తర్వాత ఈరోజు చిన్నపిల్లాడుగా ఉన్న పిల్లాడు ఇరవై ఏళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఎలా ఉంటాడు ఆ పిల్లోని భవిష్యత్ ఏమిటి ఆ పిల్లోని కోసం మనం ఈరోజు వేసే అడుగులు కరెక్ట్గా వేస్తూ ఉన్నామా లేదా అన్నది విజన్ ఆ విజన్లో భాగంగా ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంగా మనం వేసే అడుగులు గర్వంగా చెప్పచ్చు సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభోగానికి అంతమైన కళ్యాణ వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీ కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంత జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహ స్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా